హలో మామ అందరికి, నేనైతే ఈ రోజు ఢిల్లీలో ఉన్న మార్కెట్ కి అయితే వచ్చాను మామ. ఈ మార్కెట్ పేరు సుహానా బజార్ అంట. ఇన్ని రోజుల నుంచి మాకు తెలియదు, మా రూమ్ వెనకాలే ఉంది ఎంత పెద్ద బజారు. ఒక్కసారిగా సడన్ గా బయటకి అయితే వచ్చాము. మామూలుగా వెనక్కి వెళ్ళాము. వెనక్కి వెళ్ళగానే చాలా పెద్దగా అయితే ఉంది మామ బజార్ ఇది. చూసి చూడంగానే మేమే షాక్ అయిపోయాం మామ. టూ డేస్ నుంచి టైం వేస్ట్ చేసుకున్నాం రూమ్ లో. టూ కిలోమీటర్స్ అయితే ఉంది మామ రోడ్డు అయితే. రోడ్డు మొత్తం అంతా బజారే ఇది. మనకి ఇక్కడ ఏది కావాలంటే అది దొరుకుతుంది మామ. చాలా తక్కువ బడ్జెట్ లో అయితే ఉన్నాయి. ఇక్కడ నుంచి తెచ్చి మన ఆంధ్ర వైపు ఎక్కువ డబ్బులు వేసుకుని అమ్ముతారేమో, అసలు చాలా తక్కువ ఉంది మామ. టీ షర్ట్ అయితే వన్ ఫిఫ్టీ హండ్రెడ్ నుంచి కూడా స్టార్టింగ్ ఉంది ఇక్కడ ప్రైస్. ఒక్క మాటలో చెప్పాలంటే మనకి ఏది కావాలంటే అది దొరుకుతాయి మామ. ప్రతిది కూడా తక్కువ రేట్ లో మనకి సరిపడా రేట్ లో ఉంటాయి. ఈ రేట్ కూడా వర్తే మామ. ఇక్కడ మనకి చెప్పుల షాప్ దగ్గర అయితే వచ్చాం మామ. ఇక్కడ నైకు, ఎడిడాస్ ప్రతిదీ ఇక్కడ ఉన్నాయి మామ. మనకి దొరకని కంపెనీ అంటూ లేదు. మనకి తెలియని కంపెనీలు కూడా ఇక్కడ అమ్ముతున్నారు మామ, తెలియకుండా మనకి. మనకి మొబైల్ కి సంబంధించిన ప్రతి ఒక్క గ్యాజెట్ కూడా ఇక్కడ ఉంది మామ. చాలా అయితే బాగున్నాయి ఇక్కడ. దొరకనంటూ ఏమీ లేదు, ప్రతిదీ ఇక్కడ ఉంది. మనకు కావాల్సిన సెల్ఫీ స్టిక్ కూడా ఇక్కడ దొరికింది మామ. మంచి కంపెనీలో కూడా మంచి హెవీగా కూడా ఉంది. ఇంకా మనకి తిరిగి తిరిగి ఆకలేసింది కాబట్టి మన ఢిల్లీలో ఫేమస్ అయిన నూడిల్ షాప్ అయితే వచ్చేసి నూడిల్స్ అయితే తినేసాం. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం, బాయ్. నా ఛానల్ అయితే subscribe చేయండి మామ, మర్చిపోకండి.